కాన్షియస్గా అవేర్నెస్ బిల్డప్ చేయాలి, డిబేట్ జరగాలి, డిస్కషన్ జరగాలి. ఇంకొక పక్కన ఈవెంట్స్ కూడా మీరు కండక్ట్ చేయాలి. ఉదాహరణకు ఒకప్పుడు సామూహిక శ్రీమంతాలు పెట్టాం. ఆ ఈవెంట్ని పెట్టి అందరినీ అక్కడికి పిలిపించి ఆ ఇష్యూ మీద మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు మనం ఆ ఇష్యూని మళ్ళీ పెట్టి you have to talk about population management, దాని మీద కూడా చర్చ జరిగితే స్లోగా పికప్ అవుతారు. ఇలాంటి ఈవెంట్స్ కూడా మేము కూడా వర్కౌట్ చేస్తాం. అలాంటివన్నీ పెట్టి ఒక క్యాంపెయిన్ మోడ్లో ప్రజా చైతన్యం తీసుకొస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఇప్పుడే civil supplies, old system one of the best system paddy procurement. మీరు కలెక్టర్స్ అందరూ రివ్యూ చేసి ఒకసారి డిపార్ట్మెంట్ చెప్తే దాన్ని కూడా ఒకసారి అనలైజ్ చేసుకొని ఏం చేయాలో మేము కూడా వర్కౌట్ చేసి బెస్ట్ సిస్టమ్ అడాప్ట్ చేస్తాం. ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు చ వెళ్ళాలి. మళ్ళీ గోతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి అవద్దండి. లాస్ట్ టైం అన్ని గోతాలు రంధ్రాలు పడిపోయి ఇక్కడి నుంచి తీసుకుపోయే లోపల సగం ధాన్యం దారిలో పోయింది. నెంబర్ టూ, ఇష్ట ప్రకారం సెలెక్టివ్ రైస్ మిల్స్. ఈ ఊర్లో రైస్ పండిస్తే, ప్యాడీ పండిస్తే ఆ ఊర్లో ఉండే రైస్ మిల్లు మిల్లింగ్ చేయడానికి లేదు. వీడిని ఇక్కడి నుంచి వాళ్ళ రైస్ మిల్ ఈస్ట్ గోదావరిలో ఉంటే అక్కడ పంపిస్తారు, ర్యాండమ్ అనే పేరు పెట్టి. All these things should go. రైతు సెంట్రిక్ గవర్నమెంట్ ఉండాలి, ప్రొక్యూర్మెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి. There is no doubt about it. మీరు ఇది గుర్తుపెట్టుకొని ఏ విధంగా చేయాలో మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాను రాను డిమాండ్ మిల్లెట్స్, హెల్త్ రీజన్ మళ్ళీ కాబట్టి మిల్లెట్స్ని మీరు ప్రమోట్ చేయడం. ఇప్పుడు కూడా మనం రైస్ బదులు ఏవైతే ఉన్నాయో రాగి, సజ్జ ఇవన్నీ ఇవ్వగలిగితే పీపుల్ కానీ ఒప్పుకుంటే ఆ రేషియో ప్రకారం వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇండెంట్ తీసుకోవడం, అవేర్నెస్ తేవడం అవసరం. అది కూడా వర్కౌట్ చేయండి. అల్టిమేట్గా every district you are monitoring జిఎస్డిపినే కాకుండా inflation, district to district, state as a unit we want to monitor inflation. ఈరోజు ఒకప్పుడు ఎప్పుడో పెట్టాం రైతు బజార్లు దీనికోసమే. ఆర్టీసీ బస్సుల్లో ఒక ఐదారు సీట్లు తీసేసి తెల్లవారితో వెజిటబుల్స్ అన్ని తీసుకొచ్చి ఆ గ్రామాల నుంచి, ఏ గ్రామాలు అయితే వెజిటబుల్స్ ప్రొడ్యూస్ చేస్తారో ఆ గ్రామాల నుంచి వెజిటబుల్స్ తీసుకొచ్చి రైతు బజార్ దగ్గర ఆపి రైతు బజార్లో అమ్ముకొని నెక్స్ట్ డే వెళ్ళేవాడు. అక్కడే సీడ్ అవన్నీ కూడా తీసుకెళ్ళేవారు. ఏం కావాలో ఫెర్టిలైజర్స్, సీడ్, లేకుంటే నాలెడ్జ్, షేరింగ్ ఆఫ్ ఐడియాస్ అన్నీ తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఒకప్పుడు జాయింట్ కలెక్టర్ని ఈ పర్పస్గా పెట్టాం.
విశాఖపట్నంలో టమోటా రే- రేటు చూస్తే డెబ్బై రూపాయలు ఉంటుంది, చిత్తూరులో ఐదు రూపాయలు ఉంటుంది, రెండు రూపాయలు ఉంటుంది. వై మనం ఆ మాత్రం చేయలేము మనం. That's where one joint collector ఇలాంటివన్నీ సూపర్వైజ్ చేయడానికి ఇద్దరిని పెట్టుకొని రెవెన్యూ ఇంపార్టెంట్ మ్యాటర్స్ ఒకటి చేస్తే ఇంకొకరు చేయడానికి పెట్టాం. నేను సిఎస్ గారిని కూడా చెప్తున్నా, will give one more joint collector for every district. Division కూడా మేము సజెస్ట్ చేస్తాం. ఇద్దరు కూడా డివిజన్ చేసి మీరు కానీ చేయగలిగితే ఈ ఇన్ఫ్లేషన్ కానీ మనం అనుకున్న డెవలప్మెంట్ కానీ ఇవన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది. These are all some of my thoughts I want share you. ఇంకా ఇన్ కోర్స్ ఆఫ్ టైం మనకు ఐడియాస్ వస్తే, ఫస్ట్ టైం నేను కూడా ఒకసారి రివ్యూ చేశాను. రివ్యూ చేసిన తర్వాత ఇంకొక పక్కన కూడా రైస్ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో కొత్త సిస్టమ్ పెట్టారు. నాకైతే అర్థం కాదు. రైస్ ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి, మళ్ళా మూడు రోజులకు పదహైదు రోజులు ఈ వ్యాన్ తిరుగుతుంది. ఒక్కొక్క ఫేర్ ప్రైస్ షాప్ నాలుగైదు రోజులు తిరుగుతుంది. అంటే ఈ- ఇలాంటి సిస్టమ్స్ అనేటివి ఒక పద్ధతి లేని సిస్టమ్ తీసుకొచ్చారు. ఒకప్పుడు అప్ టు ట్వంటీ ఎయిత్ వరకు ఏ ఫేర్ ప్రైస్ షాపు పోయినా రైస్ దొరి ఎసెన్షియల్ కమాడిటీస్ దొరికేటివి. If necessary door delivery కూడా ఇచ్చాం. ఇప్పుడు eighteen hundred crores, two thousand crores ఖర్చు పెడుతున్నారు మీరు దీనికి. వై? పదహైదు రోజులు పని పెట్టి ఇద్దరికి మంత్ అంతా శాలరీస్ పే చేస్తున్నారు. ఒక వెహికల్ కొని ఫిఫ్టీన్ డేస్ ఉపయోగించి ఫిఫ్టీన్ డేస్ ఫ్రీగా పెట్టి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. Why should you do all these things? కావాలంటే ఒక ఆటో పెట్టండి, ఎత్తిపి చేస్తాడు. ఒక సైకిల్ పెట్టండి, ఎత్తిపి చేస్తాడు. ఎవరైతే రాలేని వాళ్ళకు మనం ఇవ్- ఇవ్వాల్సిన అవసరం, డిజర్వింగ్ పర్సన్స్.
బెడ్ రిడన్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, బెడ్ రిడన్ ముసలి వాళ్ళకి.
అదే వాళ్ళకే ఇవ్వాలి, వాళ్ళకి ఇద్దాం. ఇప్పుడు కూడా అలాంటి ఇనేబిలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి తప్ప, కానీ వాళ్ళు ఏంటి, రోడ్డు మీదకి వచ్చి నిలబడుకోవాలి అవర్స్ టుగెదర్ రైస్ తీసుకోవడానికి. ఎప్పుడు వస్తుందో తెలియదు ఈ వెహికల్. అంటే వాళ్ళ టైం కూడా వేస్ట్. అంత మునుపు వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసపోయేది పోయి ఇప్పుడు రివర్స్ చేశారు. ఇదంతా కూడా అన్నెసరీ ఎక్స్పెండిచర్, రాష్ట్రం మీద డెట్, తర్వాత వీళ్ళు ఇష్ట ప్రకారం చేయడం. అదే వెహికల్స్లో రీసైక్లింగ్ పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పుడే మన వాడు చెప్పినట్టు కాకినాడలో ఒకే ఫ్యామిలీ మూడు పొజిషన్లు: Civil Supplies Corporation, Rice Millers Association, M L A, port M L A. Where are we going? అంటే దొంగ చేతుల్లోకి తాళాలు ఇచ్చేసి వాళ్ళు ఏం చేసినా మనం ప్రేక్షకుల వారికి కూర్చున్నాం గవర్నమెంట్, లేకపోతే మనమే సపోర్ట్ చేసాం. దీంతో క్లియర్గా రైస్ అంతా కూడా స్మగ్లింగ్, రీసైక్లింగ్ జరిగింది. కాబట్టి ఇవన్నీ చాలా లోపాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. Will correct everything. These my observations that all collectors మీరు ఒక అవగాహన పెంచుకోవాలి.
నేను ముందు చెప్పాను, it is a inspiring job for you. ఇవన్నీ చేయగలిగితే పబ్లిక్లో ఒక పాజిటివ్ చర్చ వస్తుంది. Thank you. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. వన్ మినిట్, మీరు మీకు ఏమైనా డౌట్స్ కానీ clarity.
Sir, Anantapur, sir. Sir, uh, we need uh, support in increasing the number of seats in this residential school, sir. Actually, the, most of the mandals uh, bordering the Karnataka, sir. చాలా మంది గ్రీవాన్సెస్ లో they are requesting for more seats, sir. S C residential, B C residential, K G B V model. దాన్ని ఇవ్వడం వలన sir, actually the burden on the family will come down. It will have an indirect effect on the child marriages and positive effect on that, sir.
Sir, ఇప్పుడు చిన్న సబ్మిషన్ సార్ ఆయన చెప్పిన దానికి. ఇప్పుడు బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకుంటే టోటల్ ఇంటేక్ కెపాసిటీ చూస్తే ఖాళీలు ఉన్నాయి సార్. కొన్ని ఏరియాస్లో అట్లా డిమాండ్ ఉంది, కొన్ని స్కూల్స్లో గ్యాప్ ఉంది. అవి నేను అడ్జస్ట్ చేస్తాను సార్.
చేయడం ఒక యాంగిల్.
సార్.
రెండోది, ఒకవేళ కానీ గ్యాప్లు ఉంటే ఆ గ్యాప్ల్లో అదర్ కమ్యూనిటీస్ లోకల్గా ఎవరైనా సరే డిమాండ్ ఉంటే అడ్జస్ట్ చేయడం కూడా అవసరం.
సార్.
ఆ కమ్యూనిటీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత గ్యాప్లు ఉంటే వేరే కమ్యూనిటీలను అడ్జస్ట్ చేయండి లోకల్గా.
ఎస్.
First priority nativity, all residential schools. Second angle, all collectors, I'm asking you, Vidya volunteers.
Sir, బయట అకామిడేషన్ Accommodation కూడా చూడాలి సార్. మళ్ళీ అక్కడ అకామిడేషన్ లేకపోతే
నో, సీట్లు ఖాళీ ఉండి అకామిడేషన్ ఉండేది ఇక్కడే చెప్తున్నా. సెకండ్ యాంగిల్, ఎక్కడ కూడా టీచర్స్ లేరనే పరిస్థితి రాకూడదు. ఇది వాలంటీర్స్ని పెట్టి ఇవి రిక్రూట్మెంట్ కావడానికి డిఎస్సి లేట్ అయినా everywhere you to recruit volunteers. దీనివల్ల టీచర్స్ వల్ల ఎడ్యుకేషన్ క్వాలిటీ దెబ్బతినకూడదు. అది ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులు మీరు కావాలంటే వాలంటీర్ తీసుకోండి. Education department can review and then give instruction suitable. Okay,
వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది సార్.
సార్, కర్నూలులో కూడా సేమ్ ఆల్మోస్ట్ సార్.
ఏది
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాలంటీర్స్గా ఎడ్యుకే ఎక్కడైనా డెఫిషియన్సీ ఉంటే సబ్జెక్ట్స్కి కామన్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తే మేము అన్ని దాన్ని పాటించి తీసుకుంటాం.
అందుకే ఆ గైడ్ లైన్స్ ఏమంటున్నాను, రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీరు రిక్రూట్ చేసుకోండి.
సార్, సింపుల్ సబ్మిషన్ ఏంటంటే అసలు విజిబిలిటీ లేదు సార్ మాకు to take any decisions. I asked the department, we're creating all the dashboards. Student teacher ratios ఎక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉందో అసలు we're not able to even get granularity of the data, sir. Maximum another one week ఆ గ్రాన్యులారిటీ వస్తుంది సార్. Then automatically allocations అంతా సైంటిఫిక్ మేనర్లో will complete it.
Government కూడా విజిబిలిటీ లేదు. మేము టార్చ్ లైట్ వేసుకుని వెళ్తున్నాం, మీరు కూడా వెళ్ళండి. All of you move forward in the direction.
Noted, sir. Thank you.